బిఆర్ఎస్ ది స్మశానం దగ్గర ఏడ్చినట్లుంది. ఎమ్మెల్యే యెన్నం ఎద్దేవా. బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం, ఆ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల వ్యవహారం శ్మశానం దగ్గర ఏడ్చినట్లుగా ఉందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఎద్దేవా చేశారు. మంగళవారం మహబూబ్ నగర్లో తన క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ kcr, ktr జిల్లాకు తీరని ద్రోహం చేశారని, ఆ ద్రోహాన్ని ప్రశ్నించే దమ్ము లేక బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు జూరాల ప్రాజెక్టు దగ్గరికి వెళ్లి గగ్గోలు పెడుతున్నారని, వారు చేసే వ్యవహారం శ్మశానం దగ్గర ఏడ్చినట్లుగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతి వర్షాకాలం మనందరికీ తెలుసు, కేటీఆర్కు తెలియదు, జూరాల డ్యామ్ నిండుతుంది. జూరాల డ్యామ్ నిండితే ఆ పారే నీళ్లను మలుపుకుంటే మన ప్రాంతం ఎప్పుడో సస్యశ్యామలం అయ్యేది. అంత అయిపోయినాక శ్మశానానికి పోయి ఏడ్చినట్టుగా మన మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు పోయి జూరాల దగ్గరికి పోయి కొత్త కథ చెప్పనీకే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీళ్ళే లేవు జూరాలలా, ఎట్లా కడతాం ప్రాజెక్టు అని. మహాశైలారా, జూరాలలో నీళ్లు ఉండవు. వరద జలాలు వరద వచ్చినప్పుడు జూరాల గేట్ల నుంచి నీళ్లు దొరుకుతాయి. అవే నీళ్లు శ్రీశైలం నిండుతుంది, అవే నీళ్లు సాగర్కు పోతాయి. ఆ జూరాల డ్యామ్ నిండిపోతున్న నీళ్లను ఒడిచిపట్టుకుంటే ఒక్క కోర్టు కేసు లేకుండా, ఒక్క అంతర్రాష్ట్ర వివాదం లేకుండా డెబ్బై టీఎంసీల నీళ్లను మనం తీసుకుపోయే అవకాశం ఉంటుంది అని కదా పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపోజ్ చేసింది. అవి అన్నిటినీ ఆయనకు తెలిసినవి కొన్ని, రాసిచ్చినవి కొన్ని మాట్లాడిపోయింది. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కూడా పదేళ్ల పాటు ఎమ్మెల్యేలుగా మంత్రులు ఉన్న వాళ్ళు కూడా ఆ వేదిక మీద ఉన్నారు. పాలమూరు ప్రజలు ఈరోజు కేసీఆర్ను కావచ్చు, కేటీఆర్ను కావచ్చు, కల్వకుంట్ల కుటుంబాన్ని కావచ్చు, పాలమూరు ద్రోహులుగా పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పొద్దున్న లేస్తే పాలమూరు పేరు వంద సార్లు జపం చేయకుండా kcr నిద్రపోలేదు.
పాలమూరుకి ఇన్ని కష్టాలు ఉన్నాయి, పాలమూరు పొలాలు బీళ్ళైనాయి, పెండింగ్ ప్రాజెక్టులు కట్టలేదు అని చెప్పి మొత్తం పాలమూరులో వలసలు పోతున్నారు. పాలమూరు పేదరికంలో ఉంది, పాలమూరులో విద్యకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, పాలమూరులో కాలేజీలు లేవు. ఇవన్నీ కూడా ప్రతిరోజు వల్లవేశారు. రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీకి కనీసం పది శాతం ఓట్లు కూడా ఆ రోజు లేకుండా జిల్లా వ్యాప్తంగా అయినా సరే ఆయనను ఎంపీగా గెలిపించారు. ఆయన మాయమాటలు నమ్మి. ఆ రోజు నేను జిల్లా అధ్యక్షునిగా ఆయన పక్కనే ఎన్నో మీటింగ్లలో పాల్గొన్నా. నా కాలు అడ్డం పెట్టి జూరాల దగ్గర మలుపుకుంటే మొత్తం పాలమూరు సస్యశ్యామలం అవుతుంది అని చెప్పి వందల సార్లు చెప్పిండు. మీరందరు సాక్ష్యం. జూరాల మన భూభాగంలో ఉంది, ఎవ్వడు ఏలు పెట్టలేడు. అక్కడికి వెళ్ళి ప్రతి ఏటా డ్యాములు దుంకుతాయి, జూరాల డ్యామ్ పైనుంచి నీళ్లు పోతాయి. వాటిని నేను మలిపి కాలువ కొడితే లక్ష్మీదేవిపల్లి దాకా, షాద్నగర్ దాకా నీళ్లు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పిన మాట ktr కు తెలియదా? మరి తెలంగాణ వచ్చిన తర్వాత మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు మరి కృష్ణానది నీళ్లను జూరాల దగ్గర నుంచి తీసుకొచ్చి మా కొడంగల్ కావచ్చు, మక్తల్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, దేవరకద్ర కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, జడ్చర్ల కావచ్చు, షాద్ నగర్ కావచ్చు, ఎందుకు నీళ్లు పారించలేదు? ఒక్క బొట్టు కూడా ఇప్పటిదాకా నీళ్లు ఎందుకు పారలేదు? అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రాజెక్టులే ఉన్నాయి తప్ప ఒక్క ప్రాజెక్టు కూడా నువ్వు కట్టింది లేదు. ఘోరమైన మోసం చేసినావు పాలమూరు ప్రజలకు. ఈ పాటికి ఐదారు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తుండే ఈ నేను చెప్పిన ఈ నియోజకవర్గాలు. మరి ఎందుకు జూరాల నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్స్కు నీ పాలమూరు ప్రాజెక్టును ఎందుకు తీసుకుపోయినావు? ఎందుకు తీసుకుపోయినావో చెప్పనీకే అసెంబ్లీ మొత్తం రోజంతా చర్చ పెట్టి తెలంగాణ ప్రజలకు, పాలమూరు ప్రజలకు kcr చేసిన నయ వంచన, కాసుల కక్కుర్తి కోసం ఆయన ఢిల్లీలో పదవులు వెలగబెట్టనీకే కృష్ణానది జలాలను జగన్మోహన్ రెడ్డికి అమ్ముకున్న వైనం కంటికి కట్టినట్టుగా అసెంబ్లీ వేదికగా నేను మాట్లాడినా, ముఖ్యమంత్రి గారు మాట్లాడినా. ఇంకా సోయి లేకుండా మళ్ళీ వచ్చి ఏ ముఖం పెట్టుకొని పాలమూరులా మేము ఏదో ఉద్ధరిస్తామని చెప్పి ktr మాట్లాడుతున్నారు.
అసలు మొదలు పాలమూరుకు ktr తీసుకొచ్చిందే నేను. ఈ జిల్లా గురించి, సమస్యల గురించి ఆయనకు అవగాహన కల్పించనీకే ప్రయత్నం చేసిన. కానీ దురదృష్టం, ఇంకా పది సంవత్సరాలైనా ఆయనకు ఏమాత్రం అవగాహన రాలే. చుట్టుముట్టు ఉన్న వాళ్ళు ఆయనకు అవగాహన చేసుకునే చేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఎందుకు ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు మా జూరాల దగ్గర ఉన్న పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు శ్రీశైలంకు తీసుకుపోతున్నావని ఒక్కడన్నా ఒక్కరోజన్నా అడిగిన దాఖలా ఉందా? మీ పదవుల కోసం, మీ ఆస్తుల కోసం, మీ పంచాయతీల కోసం kcr చుట్టుముట్టు భజన చేసిరు తప్ప ఏ ఒక్క రోజు కూడా ఇది తప్పు, అన్యాయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం జూరాల నుంచి మార్చ్ మారితే ఇంటర్ స్టేట్ డిస్ప్యూట్ అవుతుంది, ట్రిబ్యునళ్లకు పోతుంది, సుప్రీంకోర్టుకు కోర్టులకు పోతుంది, పర్యావరణ అనుమతులు రావు అని చెప్పి ఏ ఒక్క రోజైనా kcr దగ్గర మీరు కూర్చొని ఒక్క మాట మాట్లాడినరా? బయట మాట్లాడే ధైర్యం మీకు లేదు. కనీసం ఆయన డైనింగ్ టేబుల్ దగ్గరనో రాత్రో ఆయన పక్కన కూర్చున్నప్పుడు ఒక్క మాట మాట్లాడినరా? మాట్లాడలే సరికదా, ఆయన చెప్పిందంతా ఎక్కించుకొని బయటికి వచ్చి జూరాల నీళ్లు లేవు, శ్రీశైలంలో ఇంత పొడుగు నీళ్లుంటాయి, అక్కడ ఏం అబ్జెక్షన్ ఉండదు అని చెప్పి kcr మాటలను మీ నోటి ద్వారా జిల్లా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం అప్పుడు గెలిచిన మంత్రులుగా ఉన్న ప్రజాప్రతినిధులు చేయలేదా? మీకు పాలమూరు ప్రజల మీద ఎక్కడ చిత్తశుద్ధి ఉంది? ఏ ఒక్కరైనా ఆ రోజు పాలమూరు ప్రాజెక్టు గురించి మాట్లాడి ఉంటే ఈరోజు మీకు నోరు తెరిచి మాట్లాడే హక్కు ఉండేది.